హాయ్ అండి, welcome back to my channel. So మా అమ్మ చేతి కొత్తిమీర పుదీనా పచ్చడి చాలా బాగా చేస్తారు మా అమ్మ. అసలు చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. సో ఇక్కడైతే వేయించిన నువ్వులు అనమాట ఇవి. సో ఒక హాఫ్ కప్ అయితే నువ్వులను అయితే ఫస్ట్ రోకల్లో వేసుకొని బాగా దంచుకోవాలి. సో ఇవి కొంచెం మెత్తగా అవ్వాలన్నమాట. సో ఇవైతే గ్రైండ్ సో ఇవి ఫ్రై చేసిన కొత్తిమీర పుదీనా, సో ఇవి రెండు కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకొని దీన్ని అయితే బాగా ఫ్రై చేసుకున్నాను. సో తర్వాత దీంట్లో అయితే రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేశాను అనమాట, గ్రీన్ చిల్లీస్ యాడ్ చేయలేదు. సో ఇది బాగా దంచిన తర్వాత ఇది కొంచెం మెత్తగా అయిపోయిన తర్వాత సో దాన్ని అయితే దీంట్లో వేసుకోవాలన్నమాట. సో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం చింతపండు కూడా యాడ్ చేశారండి, అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకొని దీన్ని మంచిగా స్మూత్గా వచ్చే వరకు సో మనం దంచుకోవాలన్నమాట. కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు లైట్గా. సో తర్వాత దీని అంతని ఒక బౌల్లోకి తీసుకొని దీనికైతే పోపు పెట్టుకోవాలి. సో పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ అనేది మంచిగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పసుపు, అలాగే ఎండుమిర్చి, సో కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. సో లాస్ట్కి కొంచెం ఇంగువని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ దాంట్లోకి వేసుకొని మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సో కొత్తిమీర పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. రోటీలో, రైస్లో, దేంట్లో అయినా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నా ఛానల్.